జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ గంభీరావుపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ శ్రీ సీతారామస్వామి దేవస్థానం కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడ్డటువంటి ఈ దేవాలయం సుమారు ఏడు వందల పైగా సంవత్సరాలుగా నిర్మించబడ్డటువంటి ఈ దేవాలయం. దీనికి ఆధారంగా ఈ దేవాలయంలో ఉన్నటువంటి గంట పైన చెక్కినటువంటి శ్రీ సీతారామస్వామి దేవాలయం పదమూడు వందల ముప్పై మూడు సాల్ అన్నటువంటి దాని ఆధారంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఈ దేవాలయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విశేషాలు ఏమిటంటే, ఈ యొక్క దేవాలయానికి ఈశాన్య భాగంలో ఉండబడేటువంటి పదహారు స్తంభాలతో నిర్మించబడ్డటువంటి కళ్యాణ మంటపం, అది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేనటువంటి ఈ కళ్యాణ మంటపం అని చెప్పుకోవచ్చు. పైగా ఈ దేవాలయం కట్టడానికి ముందు ఏ శుభకార్యం జరిగినా ముందుగా ఒక అఖండ దీపాన్ని వెలిగిస్తారు. వెలిగించిన తర్వాతనే ముహూర్తం సుముహూర్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడ్డటువంటి ఈ దేవాలయం, ఆ దేవాలయం నిర్మించడానికి నిర్మించడానికి ముందు ఈ అఖండ దీపం వెలిగించిన తర్వాతనే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. ఆ అంతకుముందు నిర్మించబడ్డటువంటి ఆ దేవాలయానికి ఆ అఖండ దీపం ఏ విధంగానైతే వెలిగించారో దేవాలయం పూర్తయిన తర్వాత స్వామివారు ప్రతిష్ఠించిన తర్వాత అది అదే విధంగానే ఉండాలనేటువంటి ఉద్దేశాన్ని అప్పటి ఆ రాజుల కాలంలో ఆ యొక్క దీపాన్ని అలాగే ఉంచుతూ దానికి తగినటువంటి సదుపాయాన్ని ఆ కాలంలో అప్పటి రాజులు చేశారు. అదేవిధంగా ఈ యొక్క శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఉన్నటువంటి ఈ అఖండ దీపం ఇంతవరకు వెలుగుతూనే ఉంది. దానికి దాతలుగా ఈ యొక్క గంభీరావుపేట వాసులు ఆ దీపానికి కావలసినటువంటి నిధులన్నీ సమకూరుస్తూ ఉన్నారు. కాకపోతే కొంతకాలంగా ఒక నాలుగు సంవత్సరాల నుండి మాత్రం ఈ యొక్క గంభీరావుపేట వాస్తవ్యులు ఐతరాములు ప్రమీల దంపతుల గారు వారు దేవాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని వారు బ్రతికి ఉన్నన్ని రోజులు ఈ దేవాలయానికి మేము ఈ దీపానికి సరి అయినటువంటి నిధిని మేము సమకూరుస్తామని చెప్పి నాలుగు సంవత్సరాలుగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ రామచంద్రమూర్తి వారికి అఖండ ఐశ్వర్యాలను సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటున్నాను. మరియు ఈ యొక్క దేవాలయంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు చైత్ర శుద్ధ సప్తమి మొదలుకొని తొమ్మిది రోజుల వరకు జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క ప్రతిరోజు.